అందరికీ నమస్తే అండి. ఈరోజు సాక్షిలో ఒక పెద్ద వార్త వచ్చింది వార్త వచ్చింది పింఛన్ల కోత అని. సో పింఛన్ల కోసం ఏదో చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం పింఛన్దారులకు అన్యాయం చేసేస్తున్నారు, మొత్తం లబ్ధిదారులని ఎగ్గొట్టేస్తున్నారు, పింఛన్ లబ్ధిదారులను తగ్గించేసి ఈ విధంగా అంటే పొట్ట కొడుతున్నారు, పేదలు పొట్ట కొడుతున్నారు అనేటట్టు ఏదో ఒక పెద్ద ఏడుపు వార్త రాశారు. యాక్చువల్లీ దాని ఇంటెన్షను యాక్చువల్లీ అసలు దాని ఇంటెన్షన్ ఏమిటి అనేది పక్కన పెడితే పింఛన్ల విషయంలో ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంది అనేది ఖచ్చితంగా తెలియాలి. సో చాలా సింపుల్ ఏంటంటే లబ్ధిదారుల సంఖ్య తగ్గిస్తారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు గత ఐదేళ్లలో అనర్హులకు పింఛన్లు వచ్చాయి అనేది ఒక వాదన. అనర్హులకు అంటే ఉదాహరణకు యాభై ఏళ్ళు ఉన్న వ్యక్తికి కూడా అరవై ఏళ్ళుగా చూపించి జస్ట్ ఆధార్లో ఏజ్ అది మార్పులు చేసేసి వాళ్ళకి వృద్ధాప్య పింఛన్లో జాయిన్ చేశారు. అలా వికలాంగులు వికలాంగులకు కూడా ఎటువంటిది లేకపోయినప్పటికీ సదరంలో డాక్టర్లను మేనేజ్ చేసి సదరం క్యాంపుల్లో సర్టిఫికేట్లు తీసుకొని వికలాంగ పింఛని పింఛను ఇచ్చేశారు. అలా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు స్థానిక గ్రామ స్థాయి నాయకులు కొంతమంది ఇలా వ్యవస్థలను మేనేజ్ చేసి అనర్హులకు పింఛన్లు ఇచ్చారు, ఇప్పించారు. వాళ్ళ పార్టీకి అనుకూలంగా ఉన్న వాళ్ళలో అనర్హులకు పింఛన్లు ఇప్పించారు. దానివల్ల ప్రభుత్వం మీద ప్రతీ నెల కూడా అదనపు భారం పడుతోంది. నిజమైన లబ్ధిదారులకు ఇవ్వడంలో తప్పులేదు, నిజమైన లబ్ధిదారులు ఎంతమంది ఉన్నా ఇస్తాం, కానీ అనర్హులకు మాత్రం ఇవ్వకూడదు అనేది ప్రభుత్వం భావించి, ప్రభుత్వం దగ్గర ఆల్రెడీ ఒక ఇన్ఫర్మేషన్ ఉంది. చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన కొత్తలో ఒక రెండు నెలల కిందట ఆయన సీఎం అయిన కొత్తలో ఒక మా మా మాటలు చెప్పారు, ఇండైరెక్ట్గా చెప్పారు. వైసీపీ హయాంలో పింఛన్ లబ్ధిదారులు ఎక్కువగా అక్రమాలు జరిగాయి, అనర్హులకు చాలామందికి పింఛన్లు ఇస్తున్నారు, వాటిని కట్ చేస్తాము అని. సో ఇప్పుడు ఏంటంటే దాదాపుగా అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల మందికి పింఛన్లు ఇస్తున్నారు కదా, దీనిలో అటు ఇటుగా ఒక యాభై వేల నుంచి డెబ్భై ఐదు వేల వరకు అనర్హులకు పింఛన్లు ఇస్తున్నారనేది ఒక ప్రాథమిక లెక్క, ప్రాథమిక అంచనా. యాభై వేల నుంచి డెబ్భై ఐదు వేల మంది అనర్హులకు పింఛన్లు అవుతున్నాయంట. ఓన్లీ వికలాంగులు, ఇంకా మేబీ అదర్ పింఛన్స్ కూడా ఉంటే ఉండొచ్చు కాక. సో వీళ్ళందరికీ, వీళ్ళల్లో అనుమానం వచ్చిన వాళ్ళకి అందరికీ కూడా ప్రభుత్వం నోటీసులు ఇచ్చింది. ఇప్పుడు వికలాంగ పింఛను వస్తున్న వాళ్ళు సదరం క్యాంప్కి వెళ్ళి సదరం క్యాంప్లో మళ్ళీ డాక్టర్ చేత ధృవీకరణ పత్రం తెచ్చుకోవాలి. ఇదిగో ఇతనికి వికలాంగత్వం ఎయిటీ పర్సెంట్ ఉంది, నైంటీ పర్సెంట్ ఉంది, ఇతనికి సమస్య అనేది ఒక సర్టిఫికేట్ తెచ్చుకోవాలి, డాక్టర్ సర్టిఫికేట్ చేసింది. అది ఆ డిపార్ట్మెంట్లో సెర్ప్లోనో మెప్మాలోనో ఆ డిపార్ట్మెంట్కి ఇస్తే వాళ్ళ పెన్షన్ ఉంటుంది, లేకపోతే ఆపేస్తారు.
అలాగే వయస్సు ధృవీకరణలో కూడా అనుమానం ఉన్న వాళ్ళు వృద్ధులు వెళ్ళి వయస్సు ధృవీకరణ కూడా తెచ్చుకోవాలి. అవసరమైతే ఆధార్ అప్డేట్ చేసుకోవాలి, ఫైనల్ చేసుకొని తీసుకురావాలి. ఇట్లా ప్రభుత్వం కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ పెట్టింది. ఖచ్చితంగా వచ్చే నెలకి అంటే సెప్టెంబర్ ఒకటో తేదీ నాటికి మాత్రం పింఛన్ లబ్ధిదారుల సంఖ్య ఒక అరవై వేలో డెబ్భై వేలో లేదా అంతకన్నా ఎక్కువ అయినా సరే తగ్గిపోద్ది. అలా తగ్గడం వెనక ఖచ్చితంగా రాజకీయం ఉంటుంది. ఎందుకంటే అలా అనర్హులకు ఎవరికి ఇస్తారు? వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అనర్హులకు పింఛన్లు ఇచ్చారు అంటే ఏ పార్టీ వాళ్ళకి ఇస్తారు? వాళ్ళ పార్టీ వాళ్ళకే కదా ఇస్తారు. సో ఇప్పుడు వాళ్ళ పార్టీ వాళ్ళని వీళ్ళు తొలగిస్తే ఖచ్చితంగా ఏం చేస్తారు? పార్టీ ముద్రే కదా వేస్తారు. సో అక్కడ ఇచ్చిన వాళ్ళకి తప్పు. గతంలో వాళ్ళు ఇవ్వకుండా ఉంటే వీళ్ళు తీసేవాళ్ళు కాదు. గతంలో వాళ్ళు అనర్హులకి ఇచ్చారు కాబట్టి వీళ్ళు ఏరివేస్తున్నారు. దానిలో వీళ్ళు రాజకీయ కోణము, కుట్ర కోణము రకరకాలుగా ఏరి ప్రచారం మీద ప్రచారం చేస్తారన్నమాట. సో ఎప్పుడు రాజకీయం అనేది ఎప్పుడు సెన్సిటివే. ఎలాగైనా చెప్పొచ్చు, ఏదైనా చెప్పొచ్చు, ఎంత ప్రచారమైనా చేయొచ్చు. ఒక సబ్జెక్ట్ తీసుకొని ఎంత ప్రాపగండా, ఎంత ఫేక్ ప్రచారమైనా చేయొచ్చు. ఈ పింఛన్ల విషయమే ఒక పెద్ద ఉదాహరణ. వాళ్ళు వాళ్ళ పార్టీలో అనర్హులకు ఇచ్చుకున్నారు కాబట్టి ఆ విషయం ఇప్పటి ప్రభుత్వానికి తెలిసింది కాబట్టి ఆ అనర్హులను ఏరివేస్తున్నారు కాబట్టి, ఏరివేసిన అనర్హులందరూ వైసీపీ వాళ్ళే కాబట్టి వైసీపీ వాళ్ళని ఆ పార్టీ నెత్తి మీద వేసుకొని ఇలా సోషల్ మీడియాలోను సాక్షి మీడియాలోను ప్రచారం చేస్తారు. ఇది కరెక్టా కాదా? సో ఎవరి పా అంటే ఎవరి గేమ్ ఎలా ఉందనేది మీరు చూడండి. అసలే సంక్షేమ పథకాలు ఎక్కువైపోయి ప్రభుత్వం ఆర్థికంగా దివాలా తీసే పరిస్థితిలో ఉన్నాం. నిజంగా అరవై ఐదు లక్షల మందికి పింఛన్లు ఇవ్వడం అవసరమా అండి? నా కళ్ళు ఎదురుగా కొంతమంది పింఛన్లు తీసుకుంటున్నారు. వాళ్ళు బిల్డింగులు ఉంటాయి, ఆస్తిపరులు. నెల వచ్చేసరికి విపరీతంగా పింఛన్, ఈ వేలకు వేలు పింఛన్లు తీసుకుంటున్నారు. అసలు అరవై అంటే పోటాపోటీగా లబ్ధిదారుల సంఖ్యను పెంచేస్తున్నారు, పోటాపోటీగా లబ్ధి అమౌంట్ కూడా పెంచేస్తున్నారు. ఎప్పుడో రెండు వేల పద్నాలుగు నాటికి రెండు వందలు ఉండేది, ఇప్పుడు నాలుగు వేలు వెళ్ళింది, ఇస్తూనే ఉన్నారు. సో దీనివలన రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు నష్టం. ఇచ్చిన వాళ్ళకే ఎక్కువ ఇస్తున్నారు అనుకుంటే అనర్హులకు కూడా ఇచ్చేస్తున్నారు. కాబట్టి అనర్హులకి అనర్హుల్ని ఏరివేయాలి ఖచ్చితంగా. అవసరమైతే అరవై ఏళ్ళు దాటిన వాళ్ళలో కూడా ఒక ఆదాయ మార్గం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా ఆపేయాలి. అలాగే వికలాంగుల్లో కూడా ఆదాయ మార్గం ఉన్న వాళ్ళు ఉన్నా కొంచెం మంచి పొజిషన్లో ఉన్న అటువంటి వాళ్ళని కూడా ఆపేయాలి. అలాగే వితంతు పింఛన్లలో కూడా కొంచెం ఆస్తులు ఉన్న వాళ్ళని, ఆదాయం ఉన్న వాళ్ళని కూడా ఆపేయాలి. సో ఇది ఒక ఫార్మాట్ క్రియేట్ చేసుకొని కొంచెం రూల్స్ స్ట్రిక్ట్ చేయాలి. ఆ అరవై ఐదు లక్షల పింఛన్లని నన్ను అడిగితే నలభై లక్షలకే కుదించాలి. ఒక థర్టీ పర్సెంట్ ఏరివేయాలి. ఈ ఇరవై ఈ నలభై వేలు యాభై వేలు లబ్ధిదారులు కాదు, ఒకేసారి ఒక పదిహేను లక్షలకు పైగా లబ్ధిదారులను ఏరివేయాలి. రిస్క్ చేయాలి. చేస్తేనే ప్రభుత్వానికి మంచిది, రాష్ట్రానికి మంచిది. ఈ పిచ్చి పిచ్చి సంక్షేమ పథకాలు ఏరివేసినట్టే ఇస్తున్న సంక్షేమ పథకాల్లో కూడా మరీ మరీ బిలో బిలో పావర్టీ లైన్లో ఉన్న వాళ్ళకి, మరీ అస్సలు ఆదాయం లా లేని వాళ్ళకి, అటువంటి వాళ్ళకి ఇవ్వడం మంచిది. కాకపోతే పార్టీలు ప్రజలకు ఇవ్వడం అలవాటు పడిపోయినాయి. ప్రజలు పార్టీల నుంచి ప్రభుత్వాల నుంచి తీసుకోవడం అలవాటు పడిపోయారు. సో రాష్ట్రం గురించో, రాష్ట్ర అభివృద్ధి గురించో, మౌలిక సదుపాయాల గురించో దీని గురించి ఎవరు ఆలోచించరు. ప్రాజెక్టుల గురించో, పెట్టుబడుల గురించో దీని గురించి ఎవరు ఆలోచించరు. సో ఒకప్పుడు ఎలా ఉంది, ఒకప్పుడు ఏమైనా రోడ్డు వేయాలంటే ప్రభుత్వ నిధుల నుంచి రోడ్డు వేసేవాళ్ళు. ఇప్పుడు ప్రభుత్వ నిధుల నుంచి రోడ్డు వేయలేరు కాబట్టి దాని మీద టోల్ గేట్లు వసూలు చేసి ఎవరికో గుత్తేదారికి ఇస్తున్నారు. అదే సంక్షేమ పథకాలు తగ్గాయనుకోండి, టోల్ గేట్లు బెటర్గా. అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇస్తున్నవాడు ఖచ్చితంగా తీసుకోవడానికి చూస్తాడు. ఎందుకంటే జేబులో డబ్బులు ఇవ్వడం. జగన్మోహన్ రెడ్డి గారైనా, చంద్రబాబు గారైనా, లేదా ఇంకెవరైనా సరే ఇస్తున్నారు అంటే ఏదో ఒక రకంగా తీసుకోవాలనే చూస్తారు. గత ప్రభుత్వం అడ్డగోలుగా తీసుకుంది, ఈ ప్రభుత్వం కూడా నెమ్మదిగా చాప కింద నీరులాగా తీసుకునే ప్రయత్నాలు ప్రారంభిస్తుంది. కాబట్టి సంక్షేమ పథకాలను తగ్గించినా ఇబ్బంది లేదు అనేది నా స్ట్రాంగ్ వాదన. Thank you.